Welcome to T V two news special story. ముప్పై సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బంది లేనిది ఇప్పుడు ఊర్లో కొత్తగా వచ్చిన సర్పంచ్ మబ్బు శిరీష మరియు ఆమె భర్త మధుబాబు కేవలం వాళ్ళ స్వలాభం కోసం మూడు ఎకరాల పొలం కోసం హై స్కూల్ వంక పెట్టుకుని చెరువుకి ఉన్న సప్టాని ఎటువంటి లీగల్ రైట్ లేకుండా పగలకొట్టారని జొన్నలగడ్డ రైతులు వాపోతున్నారు. ఈ విధమైన దుర్మార్గపు చర్యలకు పాల్పడి అధికార మదంతో అన్నం పెట్టే రైతును అల్లాడిస్తున్నారు అధికారంలో ఉన్న సర్పంచ్ మబ్బు శిరీష. దీనివల్ల రెండు వందల ఎకరాల మాగాణి పూర్తిగా నాశనమైందని రైతులు వారి ఆవేదన వెళ్లగక్కారు. చెరువులో పైర్లు నీళ్లు అంతా అయిపోయాక వేసుకోవాలని, ఆ నీరు లేకపోతే భూగర్భ జలాలు నిర్వీర్యమవుతాయని కూడా స్పష్టం చేశారు. అక్కడ ఉన్న నీరు మెట్ట పొలాల్లోని మిరప పంటకి సాగుకు పనికొస్తాయని, వారి చేలకు కూడా ఈ చెరువులోని నీళ్లు ఉపయోగిస్తారని రైతులు చెప్పారు.
ఈ చెరువు అనేది పూర్వం కాకతీయ రాజుల నాటి నుంచి చెరువు ఉంది. ప్రతి ఒక్క చెరువుకి ఎక్కడైనా కానీ చెరువుకి కట్ట ఉంటుంది, కళింగం ఉంటుంది. లెవెల్ వచ్చిన తర్వాత పొర్లి పోతానికి ఉంటుంది కళింగం, మిగతా నీళ్ళు ఉంటాయి. ఇది అంతా ఈ మాగాడి అంతా కూడా చెరువులోదే, ఇరిగేషన్ చెరువులోదే. చెరువులో పైర్లు నీళ్ళు అయిపోయిన తర్వాత వేసుకోవాలి. ఈ నీళ్ళు లేకపోతే భూగర్భ జలాలు చచ్చిపోతాయి. ఈ నీళ్ళు మెట్ట పొలాలకి ఆడాడ మిరపలు వేసుకుంటారు, వాటికి సాగుకు పనికొస్తాయి. మళ్ళీ ఈ వరిశాలకు నీళ్ళు లేనప్పుడు ఇంజన్లు పెట్టి పెట్టుకుంటారు. తర్వాత మళ్ళీ వర్షం పడ్డప్పుడు వస్తాయి. గండి వాళ్ళ చెరువు చేలులో నీళ్ళు ఉండయి అని కొట్టారు. చెరువు నీళ్ళు అనేది పుట్లో కాదు, ఎప్పుడూ ఉంటానే ఉంటాయి నీళ్ళు. ఆ లెవెల్ లే నీళ్ళు నీళ్ళు లేనప్పుడు పైర్లు వేసుకోవాలి. చెరువు కట్టలో చెరువులో నీళ్ళు చేలో నీళ్ళు ఉండయి అని చెప్పి చెరువు కట్టలు కళింగాలు పగలగొడటానికి పగలగొట్టేకాడికి ఇంకా కళింగాలు ఎందుకు, చట్టాలు ఎందుకు, చెరువు కట్టలు ఎందుకు ఇంకా.
జొన్నలగడ్డ గ్రామంలో కాకతీయ రాజుల నాటి చెరువుకి ఉన్న సప్టాని అనుమతులు లేకుండా వారి ఇష్టానుసారంగా పగలగొట్టించారు సర్పంచ్ మబ్బు శిరీష.
రెండు వందల సంవత్సరాల నుంచి ఈ ఇరిగేషన్ చెరువు నుంచి ఇక్కడ నలభై ఒకటి నుంచి యాభై తొమ్మిది సర్వే నెంబర్ దాకా రెండు వందల సంవత్సరాల నుంచి చెరువు కింద పండే భూమి అది. చెరువు కింద పెట్టుకుంటారు అది. ఇక్కడ ఈ మధ్య ఈ ఐదు రోజుల క్రితం వీళ్ళు వచ్చేసి మా చెరువులో పండట్లేదు, నీళ్లు మునిగిని ఇవన్నీ చెప్పి అన్యాక్రాంతంగా R and B road irrigation department కట్ట పగలగొట్టి అనేక వచ్చి పోయి అడగటానికి వెళ్ళిన వాళ్ళని కూడా దుర్భాషలాడి విపరీతంగా దౌర్జన్యంగా మీదకు వచ్చే పరిస్థితులు చేశారు. మేము డిపార్ట్మెంట్ ద్వారా సానుకూలంగా స్పందించుకొని మేము కంప్లైంట్లు ఇచ్చుకొని ముందలకెళ్ళాం. ఎవరి మీద కానీ దుర్భాషలు ఆడటం కానీ ఏ విధమైన ఇబ్బందులు కానీ పెట్టలేదు ఎవరిని. మేము చట్టం ప్రకారం వెళ్తాం, చట్టం ప్రకారం ఉండిద్ది అది.
ఎదురు తిరిగి ఇదేంటని ప్రశ్నిస్తే ఆమె భర్త మధుబాబు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని, నా పైన ఆల్రెడీ కేసులున్నాయి, మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ రైతులను బెదిరించాడు. సర్పంచ్ మరియు ఆమె భర్త కలిసి ఇలాంటి దుర్మార్గానికి పాల్పడుతున్నారని రైతులు చెప్పుకొచ్చారు.
మేము ఇష్టం వచ్చింది చేస్తాం. అక్కడ కూడా ఏమన్నా మేమేమి తప్పుగా ఏం మాట్లాడలేదండి. అక్కడ అక్కడ మీరు ఈ పగలగొట్టే పని అయితే ఇప్పుడు మీరు పంచాయతీ ఉంది, దానికి సంబంధించి పంచాయతీ ఉంది, తీర్మానం చేసుకోండి మేము మెంబర్ల చేత. నువ్వు ఆ మధు అనే వ్యక్తికి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు కేసులు ఉన్నాయండి. ఊళ్ళల్లో ఏ చిన్న సమస్య జరిగినా ముందు వ్యక్తి ఆ మధు అనే వ్యక్తి ఉంటాడండి. ప్రతిదానికి అబ్బాయి అడ్డుపడతాడు. ఇప్పుడు అక్కడ వాళ్ళని పెట్టడానికి కారణం ఏంటంటే రెడ్లు ఎవరు నువ్వు ఉంటే రారు, నేను చూసి భయపడుతున్నారు, అందుకని వాడిని పెట్టారు. నువ్వు వెళ్ళు, నీ వెనకాల మేము ఉంటాం అని చెప్పి ఆ సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ నువ్వు నువ్వు వెళ్ళు, నీ వెనకాల నేను ఉంటాను, ఏదైనా నేను చూసుకుంటా అని చెప్పి ఆయన అడ్డుపెట్టి ఆయన అక్కడ కూర్చొని అతను పోకుండా కుర్చీలు వేసుకుని కూర్చొని ఆర్ఎండి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సదరు అధి అధికారిని, నా పేరు మధు, నేను పగలగొట్టే నేనే పగలగొట్టింది, ఆల్రెడీ నా మీద ఐదారు కేసులు ఉన్నాయి, నువ్వేమన్నా పెట్టుకుంటా అంటే కేసు పెట్టుకో, ఇంకో కేసు అయితే అవసరంగా వేరేదేం లేదు, పెట్టుకొని వెళ్ళిపో, నేనే పగలగొట్టింది అని చెప్పాడండి.
ఇలాంటి పనులు చేస్తున్నారని దీనిపై ఇరిగేషన్ అధికారులకు తెలియజేసిన డిఎస్పీ స్రవంతి గారికి ఇన్ఫార్మ్ చేసినా ఎటువంటి లాభం లేకుండా పోయిందని వారు బాధపడుతున్నారు. వెంటనే ఉన్నతాధికారులు దీనిపై స్పందించి పొలాలు నష్టపోతున్న రైతులకు న్యాయం చేయాల్సిందిగా వారు డిమాండ్ చేస్తున్నారు.
జొన్నలగడ్డ చెరువు సంబంధించి అలుగు పగలగొట్టారని చెప్పేసి రైతులు కంప్లైంట్ చేశారు. అది పరిశీలించడానికి మేము వచ్చినప్పుడు విద్యా కమిటీ చైర్మన్ అది నీళ్లు స్కూల్లోకి వస్తున్నాయి, దానివల్ల పిల్లలకి ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి నేను పగలగొట్టానని చెప్పేసి ఆయన చెప్పారు. దానివల్ల మేము పోలీస్ వాళ్ళని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎంక్రోచ్మెంట్ అయిందని. కాబట్టి మేమేం చేస్తామంటే తహసీల్దార్ గారికి ఇట్లా ఎంక్రోచ్మెంట్ అయింది, దీన్ని వెరిఫై చేసి సర్వే చేసి రీసర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేస్తే మేము ఫర్దర్గా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయమని చెప్పి కలెక్టర్ తహసీల్దార్ గారికి రాస్తాం. మా దృష్టి ఇంతవరకు రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి కంపల్సరీ చర్య తీసుకోవడానికి చేస్తాం.
అన్నం పెట్టే రైతుకి కష్టం వచ్చింది, వెంటనే స్పందించి న్యాయం చేయండి అంటూ టీవీ టూ తరపున అధికారులకి మనవి చేస్తున్నాం. ఇది వాటి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి టీవీ టూ news.